జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఈరోజు నిరాహార దీక్ష నిర్వహించడం జరిగింది.
మనోడు కూడా ఒక వీడియో తీయండి.
ABVP రాష్ట్ర హాస్టల్స్ కన్వీనర్ వేల్పుల రాజు మాటల్లో తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ నిరాహార దీక్ష ఎందుకు నిర్వహించారు, వారి యొక్క డిమాండ్స్ ఏంటి, ఈరోజు వారి మాటల్లో తెలుసుకోబోతున్నాం. చెప్పండి.
ఈరోజు రాష్ట్రంలో పూర్తిగా ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం విద్యార్థుల హక్కులను కాలరాస్తున్నది. విద్యా సంస్థల్లో కల్పించాల్సినటువంటి కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది. ఇవాళ చిట్యాల్లో చూసుకున్నట్టయితే జయశంకర్ భూపాలపల్లి చిట్యాల్లో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP చిట్యాల శాఖ ఆధ్వర్యంలో ఇవాళ నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఎందుకు చేయడం జరిగిందంటే ఈ యొక్క చిట్యాల మండల కేంద్రంలో గత 7 సంవత్సరాలుగా అనేక మంది విద్యార్థినులు హాస్టల్ వసతి లేని కారణంగా మేము చదువుకోలేకపోతున్నాము, లేదా మాకు సరైన బస్ ఫెసిలిటీ లేని కారణంగా మేము టైంకు కాలేజీ చేరుకోలేకపోతున్నాము, ఒక పూటే భోజనం తింటున్నాము. దాని కారణంగా మేము చదువు బంద్ చేయాల్సి వచ్చిన అనేక మంది విద్యార్థినులు విద్యార్థులు ఆరోపిస్తూ అనేక మంది చదువుకు దూరం అవుతుంటే ఈ యొక్క ప్రభుత్వము ఇలా సరైన టైంకు బస్సులు నడిపించాల్సింది పోయి, లేదంటే ఈ యొక్క కాలేజీలలో కనీసం టాయిలెట్స్ లేనటువంటి పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉన్నది. ఈరోజు చిట్యాలో చూసుకున్నట్టయితే గత 7 సంవత్సరాల క్రితం మధుసూదనాచారి గారు తెలంగాణ తొలి స్పీకర్గా పనిచేసినటువంటి వ్యక్తి ఇలా బస్టాండ్ నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి నుండి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్నటువంటి బస్టాండ్ ప్రారంభం చేస్తలేరు. ఎందుకు చేస్తలేరు? ఇలా కాంట్రాక్టులు తెచ్చుకుంటారు, బస్టాండ్ కోసం రోడ్లను తెచ్చుకుంటారు, బస్టాండ్ కలరాన్ని తెచ్చుకుంటారు. మరి మీరు కాంట్రాక్టుల కోసమే బస్టాండ్ నిర్మించుకున్నారా? ఇవాళ నిజంగా ఏబీవీపీ ఏం కోరుకుంటుందంటే ఇలా ముగ్గురు ఎమ్మెల్యేలు మారిళ్ళు, ఈ ఎమ్మెల్యే వచ్చి కూడా కనీసం బస్టాండ్ను ప్రారంభం చేసేటువంటి ఆలోచన ఈ ఎమ్మెల్యేకు లేదు. ఇలా బస్టాండ్ ప్రారంభమైతే విద్యార్థులు సరైన సమయంకు కాలేజీలకు వస్తారు. ఇలా చిట్యాల వ్యాపారంగా పరంగా అభివృద్ధి చెందుతుంది, చిట్యాల మండలం అభివృద్ధి చెందుతుంది.
ఓకే, బస్ స్టాండ్ నిర్మించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, నెలలు అవుతుంది?
సుమారుగా 7 సంవత్సరాలు అవుతుంది బస్టాండ్ నిర్మించి అక్కడ వదిలేసిళ్ళు.
ఓకే,
బస్టాండ్ నిర్మించి అది ఒక ఈ బస్సు ఉన్నది చూడండి, ఈ బస్సు ఇక్కడ ఎందుకు తిరగాలి? అక్కడ బస్టాండ్ ఉంటే ఈ బస్సు ఇక్కడ తిరగాలన్నా?
ఒకసారి ఆ బస్సును కూడా తీయండి ఒకసారి.
ఇప్పుడు ఈ బస్సు ఉన్నది, ఈ బస్సు ఇక్కడ ఎందుకు తిరగాలి?
ఓకే,
అంటే ఇప్పుడు విద్యార్థులు వచ్చేదాకా ఈ బస్సు తెలియదు. కాలేజ్ టైమింగ్ ఏంటిది? 4 గంటలకు కాలేజ్ వదిలి పెడతారు, 4:30కు కాలేజ్ వదిలి పెడతారు. మరి విద్యార్థులు ఎట్లా పోవాలి?
ఇప్పుడు 7 సంవత్సరాల నుంచి బస్ స్టాండ్ అనేది ఆల్రెడీ నిర్మించారు.
నిర్మించి ఉన్నది.
నిర్మించినప్పటి నుంచి ఇంతవరకు బస్ స్టాండ్లోకి బస్ అనేది ఎందుకు వెళ్ళట్లేదు? మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఏం చేసిండ్లు అని నేను అడుగుతున్నాను.
ఎలా ప్రజాప్రతినిధులు అధికారులు ఏం చెప్తున్నారంటే మేము అక్కడ బస్ స్టాండ్ దగ్గర టాయిలెట్స్ లేవు కాబట్టి మేము నిర్మిస్తలేము అంటున్నారు.
ఓకే,
ఇలా టాయిలెట్స్ లేకపోతే ఇలా చిట్యాల బస్ స్టాండ్లో టాయిలెట్స్ ఉన్నాయి, సెంటర్లో లేవు కదా, ప్రయాణికులు ఉన్నారు కదా. నువ్వు బస్సును ఆడికి పోయడానికి ప్రయాణించడం ఏంది? ఆడికి పంపడంలో ఇబ్బంది ఏంది? ఇలా ఈ డిపో మేనేజరు, ఈ ఎమ్మెల్యే, జిల్లా కలెక్టరు బస్సును తీసుకుపోయి అక్కడికి పంపాల బస్సు. అక్కడ ఇక్కడ ఉన్నాయా టాయిలెట్స్? మరి అక్కడ ఉన్నాయా?
ఇప్పుడు అక్కడ బస్ స్టాండ్లోకి బస్సు రావట్లేదని ఈరోజు మీరు నిరాహార దీక్షలో పాల్గొన్నారు. ఈ నిరాహార దీక్షలో పాల్గొనడం వల్ల బస్సు అక్కడికి వస్తుందా?
ఖచ్చితంగా విద్యార్థి పరిషత్ ఇలా బస్ స్టాండ్ కోసమే కాదు, బస్ స్టాండ్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల కోసము, ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే అబ్బాయిల అమ్మాయిల కోసం హాస్టల్ ఏర్పాటు చేయాలన్న డిమాండు గత 2018లో నిరాహార దీక్ష చేసినాము. అది ఫైల్ పోతున్నది వస్తున్నది, దాని మీద కలెక్టర్ ఏం స్పందిస్తలేడు, అదొక డిమాండు. బస్ స్టాండ్ను ప్రారంభం చేయాలన్నది ఒక డిమాండు. దాంతోపాటు ఇలా ప్రభుత్వ జూనియర్ కళాశాల గీడున్నది, ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల టాయిలెట్స్ లేవు, అదొక డిమాండు.
ఓకే,
అదేవిధంగా ఇక్కడ బడి ఉంది, మీరు చూడండి, మీడియా వీళ్ళు చూడండి, బడికి 100 మీటర్లు లేవు, వైన్ షాప్ ఉన్నది. అంటే బడికి పోవాలన్నా వాడు వైన్స్కి పోవాలన్నా?
అంటే ఇప్పుడు మీరు బడికి దగ్గర బడి ఆవరణలో వైన్ షాప్ ఉంది. ఆ వైన్ షాప్ ఉండడం వల్ల పిల్లలకు డిస్టర్బ్ అవుతుందా?
ఆ వైన్ షాప్ దగ్గర అక్కడ వైన్స్ ఉండడం వల్ల ప్రధానంగా రెండు రకాల డిస్టర్బెన్స్.
ఓకే
ఒకటి, అక్కడికి బస్సులు పోవడానికి పోకపోవడానికి కారణం అదే, ఎందుకంటే వైన్స్ ఉన్నది, బస్సులు మొత్తం రోడ్ల మీద బైకులు రోడ్డు మీద పార్క్ చేస్తున్నారు.
ఓకే
పార్క్ చేసిన కారణంగా బస్సులు పోతలేవు అని చెప్తున్నారు డ్రైవర్లు. రెండవది, అటు ఆ తర్వాత గర్ల్స్ క్యాంపస్ ఉన్నది, కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం, దానికి ముందు 100 మీటర్ల కంటే తక్కువ డిస్టెన్స్లోనే గవర్నమెంట్ హై స్కూల్ ఉన్నది.
ఓకే
ఈవినింగ్ టైంలో మేడాలు విద్యార్థులు పోంగా తాగి అసభ్యంగా మాట్లాడుతున్నారు అమ్మాయిలతోటి.
ఓకే. ఈరోజు మనము ABVP రాష్ట్ర హాస్టల్స్ కన్వీనరు వేల్పుల రాజు మాటల్లో తెలుసుకున్న విషయం ఏంటంటే, తన యొక్క ఆవేదన ఏంటంటే ఈరోజు నిరాహార దీక్ష ఎందుకు నిర్వహించారంటే, తన యొక్క ఆవేదన మన స్కూల్కు దగ్గరలో బస్ స్టాండ్ అనేది నిర్మించారు, గత 7 సంవత్సరాల నుంచి నిర్మించారు. ఆ నిర్మించినా కూడా ఇంతవరకు బస్సు అనేది ఆ బస్ స్టేషన్లోకి వెళ్ళకపోవడం, ఈ చౌరస్తాకి వచ్చి ఇక్కడ నుంచి ఇక్కడికే టర్నింగ్ అయి వెళ్ళడం వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నది. ఆ స్కూల్స్కి వెళ్ళే విద్యార్థులు కూడా బస్ స్టాప్కి వెళ్ళి ఒక బస్ స్టాండ్ అనేది ఉంటే ఆ బస్ స్టాండ్లో నిల్చుండి బస్సు ఎక్కి కరెక్ట్ టైంకి అనుకూలమైన టైంకి బస్సు రీచ్ అవుతుంది, ఆ స్కూల్కి కూడా టైంకి వెళ్తారని తన యొక్క ఆవేదన. అలాగే ఆ స్కూల్ దగ్గరలో ఉన్న వైన్స్ కూడా వేరే చోటికి తరలించాలని తన యొక్క డిమాండ్. ఎందుకంటే స్కూల్ దగ్గర వైన్స్ అనేది ఉండడం వల్ల ఏంటంటే చాలా మంది విద్యార్థులకి అక్కడ పార్కింగ్ కానీ సంథింగ్ వాళ్ళు బైక్స్ కానీ వాళ్ళు తాగిన తర్వాత డ్రింకర్స్ ఆ డిస్టర్బెన్స్ కానీ ఇదంతా ప్రాబ్లమ్స్ ఉంది కాబట్టి అక్కడ ఉన్న వైన్స్ని పక్కకి అంటే ఊరు చివర్లకు తరలిస్తే బాగుంటుందనే ఉద్దేశం తన ఆవేదన. ఓకే, మీరు ఈ నిరాహార దీక్ష అనేది ఈరోజు దీక్ష అనేది ఇక్కడ కూర్చుండి దీక్ష అనేది చేస్తున్నారు. ఈ దీక్ష ఈరోజు చేయడం ద్వారా మీ యొక్క సమస్య అనేది సాల్వ్ అవుతుందా ఇంకా ఏమన్నా?
ABVP అనేది సమస్య పరిష్కారం అయ్యేదాకా కొట్లాడుతుంది.
ఓకే
ఏదో ఒకసారి దీక్షలు చేసి వదిలిపెట్టము. ఖచ్చితంగా ఈ యొక్క బస్ స్టాండు, ఆ వైన్ షాప్ విషయము, ఈ హాస్టల్ కోసము, ఆ కాలేజీలో ఉన్న సంబంధించిన టాయిలెట్స్ కోసం ABVP కార్యాచరణ రూపొందించడం జరిగింది. దానిలో భాగంగానే గతంలో స్థానిక ఎమ్మెల్యేలకు కలెక్టర్లు వినతి పత్రం కూడా ABVP పేరు మీద ఇచ్చినాం. వాళ్ళు స్పందించలే కాబట్టి ఈరోజు నిరాహార దీక్ష కూర్చున్నాం. ఖచ్చితంగా రేపు ఇదే టెంట్ వైన్ షాప్ దగ్గర ఎత్తాం, బస్ స్టాండ్ దగ్గర ఎత్తాం. ఖచ్చితంగా ఈ నెల 22వ తేదీన కూడా చిట్యాల బంద్కు ABVP పిలుపునివ్వడం జరుగుతున్నది. కాబట్టి ఖచ్చితంగా అక్కడ బస్ స్టాండ్ ప్రారంభం కావాలి, అక్కడ వైన్ షాప్ తీసేయాలి, వెంటనే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో టాయిలెట్స్ ఏర్పాటు చేయాలి, ఇక్కడ చదువుకునేటువంటి అమ్మాయిలకు అబ్బాయిలకు కాలేజ్ స్టూడెంట్స్కు హాస్టల్ ఏర్పాటు చేయాలి. ఇవి ఏర్పాటు చేసేవారు కూడా ABVP నిరంతర కార్యక్రమం ఇంకా ఉధృతంగా చేయడం జరుగుతుంది.
ఓకే, వీరి యొక్క డిమాండ్స్ ఏంటంటే కాలేజ్ స్టూడెంట్స్కి హాస్టల్స్ ఏర్పాటు చేయాలి, ఇంకా అదేవిధంగా స్కూల్స్ దగ్గర ఉన్నటువంటి వైన్స్ను కూడా తరలించాలనే ఉద్దేశంతో వారి యొక్క డిమాండ్. అలాగే బస్ స్టాండ్లోకి కూడా ఇంతవరకు బస్సు రావట్లేదు అనే ఉద్దేశం, వాళ్ళకి ఇంతవరకు బస్సు కూడా ఏర్పాటు చేసి బస్సు కూడా బస్ స్టాండ్లోకి రావాలనే ఉద్దేశం.
ఇప్పుడు ఇంకో విషయం అండి, ఇలా ఈ ఎమ్మెల్యేకు, జిల్లా కలెక్టర్కు, ఈ సంబంధించిన డిపో వాళ్లకు ఒక డెడ్ లైన్ పెడుతున్నాము.
ఓకే, చెప్పండి.
ఈ నెల దీపావళి వరకు డెడ్ లైన్ పెడుతున్నాము. వారు కనుక బస్ స్టాండ్ ప్రారంభం చేయకపోతే వేల మంది విద్యార్థులను కలిసి ABVP పేరు మీదనే బస్ స్టాండ్ ప్రారంభం చేస్తాం. అది అట్లా చేస్తామని దానికి ఈ ఎమ్మెల్యేని ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. మీరు చేయకపోతే దీపావళిలోపు మేము వేల మంది విద్యార్థులం పోయి బస్ స్టాండ్ మేమే ఓపెన్ చేస్తాం.
ఓకే, వారు కోరుకున్న డిమాండ్స్ ఏంటంటే వారు కోరుకున్న డిమాండ్స్కి తగిన న్యాయం చేసేంత వరకు ఇలానే నిరాహార దీక్ష కొనసాగిస్తాం, ఖచ్చితంగా ఇంకా పెద్ద ఎత్తున పై ఎత్తున చేస్తామనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు నిరాహార దీక్ష కొనసాగిస్తున్నారు. ఓకే, నేను NPN news district chief bureau Praneeth Kumar.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ భూపాలపల్లి జిల్లా చిట్యాల శాఖ ఆధ్వర్యంలో
నా ఫోన్
ఇక్కడ మండలంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యల మీద ఈరోజు నిరాహార దీక్ష నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క నిరాహార దీక్ష ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి బస్టాండ్, నూతన బస్టాండ్ నిర్మించి దాదాపు 8 సంవత్సరాలు 10 సంవత్సరాలు గడుస్తున్న ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నిద్రపోతూ ఉన్నారు. వీళ్ళు మొద్దు నిద్రలో ఉండడం వల్ల విద్యార్థులకు ఇబ్బంది గురవుతున్నారు. దాదాపు ఇక్కడ ఉన్న మండల కేంద్రంలో ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటూ ఉంటారు. ఇలా ఇక్కడ చదువుకునే విద్యార్థులు అందరూ కూడా పేద మధ్యతరగతి విద్యార్థులు అందరికీ కూడా ఉచిత బస్సులు అనేది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అలాంటి బస్సులు కరెక్ట్ సమయానికి రాకపోవడం వల్ల విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారు. అదేవిధంగా వీళ్ళకు ఇప్పుడు బస్ పాసులు పెంచి అదేవిధంగా విద్యార్థుల మీద భారం ఉంచడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో సరైన వసతులు లేక విద్యార్థులు బయటికి వాష్రూమ్స్కి వెళ్ళడం జరుగుతుంది. దాదాపు ఇక్కడ 300 నుంచి 400 మంది చదివే విద్యార్థులు అందరూ కూడా పేద మధ్య తరగతి విద్యార్థులు. అంటే ఇలాంటి విద్యార్థులు చదువుకోవద్దా అని మేము అడుగుతున్నాం. అంటే కనీసం ఇలాంటి మండల కేంద్రంలో ఉన్నటువంటి జూనియర్ కళాశాలలు పేద తరగతి విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. అలాంటి జూనియర్ కళాశాలలు ఈరోజు మూసివేయడం జరుగుతున్నాయి. ఇలాంటి మూసివేయడం వల్ల విద్యార్థులు వాళ్ళ చదువులకు దూరం అయిపోతూ ఉంటారు. అదేవిధంగా పాఠశాల పక్కకు వైన్స్ ఉండడం జరుగుతున్నది. పాఠశాల కళాశాలల 100 మీటర్ల దూరం వైపు ఉండాల్సినటువంటి లిక్కర్ షాపులు ఈరోజు పాఠశాల పక్కన ఉండడం వల్ల విద్యార్థులు వాటికి బానిసలుగా ఏదో దాంట్లో మత్తు ఉంటుంది, ఏదో ఉంటుంది అని ఒకసారి చూద్దామనేసి అట్లాంటి వాళ్ళు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనందరం కూడా దాన్ని గమనించి స్థానిక ఎమ్మెల్యే గారు అయితేంది, కలెక్టర్ గారు అయితేంది, విద్యాశాఖ అధికారులు అయితేంది వెంటనే స్పందించి ఇలాంటి సమస్యలను పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
మోడల్ స్కూల్ కాలేజ్లో, గౌట్ కాలేజ్లో కూడా మిడ్ డే మీల్స్ లేదు. గౌట్ కాలేజ్ వాళ్ళకైతే ఇంకా ఘోరంగా ఉన్నది. వాళ్ళకు టాయిలెట్స్ కూడా లేవు. మాకు కొంచెం కొంచెమన్నా క్లీన్గా ఉంటాను కానీ వాళ్ళకి మొత్తమే టాయిలెట్స్ లేవు. అండ్ ఇక్కడ మన గౌట్ స్కూల్ ముంగట వైన్స్ ఉన్నది, కొంచెం తీయాలని కోరుకుంటాను.
విద్యార్థి పరిషత్, విద్యార్థి పరిషత్ జిందాబాద్.
ABVP, ABVP, ABVP జిందాబాద్.
విద్యార్థి పరిషత్, విద్యార్థి పరిషత్, విద్యార్థి పరిషత్ జిందాబాద్.
ABVP, ABVP, ABVP జిందాబాద్.
ABVP
జిందాబాద్.
ABVP Students power!
జిందాబాద్. Nation power!
Students power!
Nations power!
Bharat Mata కే భారత్ మాతా కే
జై! జై!